Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి doubla ka meetha. ఇంకా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిల్క్ బ్రెడ్, జీడిపప్పు, కిస్మిస్లు, ఇలాచీ పౌడర్, కాచి చల్లారబెట్టుకున్న పాలు. అంతేనండి. ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ఈ doubla ka meetha చేశారనుకోండి, మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళంతా మిమ్మల్ని మెచ్చుకోకపోతే నన్ను అడగండి, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే కనుక బ్రెడ్ ముక్కలను అయితే ఇలా సైడ్స్ అంతా తీసేయాలన్నమాట, బ్రౌన్ కలర్లో ఉన్నదంతా. ఆ తర్వాత మనం మీడియం సైజులో ఇలా బ్రెడ్ను ముక్కలుగా చేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఈవెన్గా చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. ఇంకా కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక ఈ బ్రెడ్ ముక్కలను కొన్ని కొన్ని వేస్తూ లైట్ గోల్డెన్ కలర్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మెయిన్ టిప్ ఏంటంటే, మనం ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టే ఇవైతే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే కాల్చుకున్నాం అనుకోండి, ఇంకా బ్రెడ్ మాడిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా అలాగే వస్తుందన్నమాట, అస్సలు బాగా రాదు. అలాగని లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది, అట్లా కూడా టేస్ట్ బాగా రాదు. కాబట్టి ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు మాత్రమే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే కనుక అన్నీ కూడా ఈవెన్గా లైట్ గోల్డెన్ కలర్లోనే చక్కగా ఫ్రై అయ్యాయి కదా. మీరు కూడా ఇలా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇందులో. ఆ తర్వాత పాలల్లో అట్టు అయితే తీసుకుని బాగా బీట్ చేసుకుని ఇలా క్రీమ్ లాగా అయితే చేసుకోవాలి. ఇంకా పాలను గోరువెచ్చగా చేసుకుని అందులో అయితే చక్కెర అయితే వేసుకోవాలి. ఇంకా చక్కెర కొలతలు వచ్చేసి ఏంటంటే, మనం పాలను మన చేతి మీద వేసుకొని టేస్ట్ చేసామనుకోండి, ఉండేదానికన్నా కొంచెం తీయగా ఉండాలి అంతే అన్నమాట. ఎంత క్వాంటిటీలో అయినా చేసుకోండి, చక్కెర ఈ కొలతలు తీసుకుంటే బాగా వస్తుంది. ఆ తర్వాత ఒక గిన్నె కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్లు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఇలా బ్రెడ్ స్లైసెస్, అవన్నీ లో మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బ్రెడ్ ముక్కలు అయితే ఒక వరుస అయితే వేసుకోండి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదు, కొన్ని అయితే వేసుకొని జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకున్న తర్వాత పాలైతే వేసుకోండి. ఇంకా పాలల్లో మనం బ్రెడ్స్ వేసామనుకోండి, కొన్నిటికి పాలు అబ్జర్వ్ అయ్యి కొన్నిటికి అబ్జర్వ్ కాక బాగా రాదన్నమాట. ఇది ఒక టిప్ అన్నమాట, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇలా స్టెప్ బై స్టెప్ పాలు వేసామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మరికొన్ని ఉంటాయి కదా బ్రెడ్ స్లైసెస్, అవి కూడా వేసుకొని మళ్ళీ జీడిపప్పు కిస్మిస్లు వేసుకుంటే ఒకే కాడ కాకుండా అన్నిటికీ కూడా స్ప్రెడ్ స్ప్రెడ్ అయ్యి మనకి మంచిగా తగులుతూ ఉంటాయి పంటికి. కాబట్టి మళ్ళీ ఒకసారి కూడా పాలు వేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ ఒకే దగ్గర కాకుండా అంతా మొత్తంగా కా మొత్తంగా పడేలా వేసుకోవాలి. ఆ తర్వాత కూడా ఇంకొన్ని పాలు వేసుకొని మనం పాలైతే వేసుకున్నాం అనుకోండి, అంతా కూడా ఇలాచీ పౌడర్ కలిసిపోతుంది చక్కగా. ఇంకా ఫుడ్ కలర్ అయితే అవసరమే లేదు, కానీ చూ లుక్ కోసం అయితే వేస్తున్నాను నేను. మీరు కావాలంటే కుంకుమ పువ్వు వేసుకుంటే కుంకుమ పువ్వుతో కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ తీసుకొని పాలైతే కలిపాను అందులో. అవన్నీ కూడా పాలలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. పాలు వేసిన వెంబడే ఫుడ్ కలర్ అయితే వేసేసుకొని వేసుకోవాలి. అలా చేస్తే బాగా కలుస్తుంది అన్నమాట ఫుడ్ కలరు. ఇంకా మనం జీడిపప్పు కిస్మిస్లు వేసుకున్న తర్వాత మనం బీట్ చేసుకున్న పాలట్టు ఉంది కదా, ఆ క్రీము, ఆ క్రీమ్ అయితే ఇలా పైన వేసుకుంటే చూడడానికి బాగుంటుంది. ఇంకా మనం తింటుంటే కూడా క్రీమ్ టైప్ అంటే స్వీట్ టైప్ కలకంద టైప్ అలా అనిపిస్తుంది అన్నమాట అది తగులుతుంటే మధ్య మధ్యలో. కాబట్టి అలా వేసుకుంటే అదొక టిప్ అన్నమాట. కాబట్టి నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ ట్రై చేసి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ అయితే మెచ్చుకుంటారు ఖచ్చితంగా. ఇంకా దీని టేస్ట్ వచ్చేసి పాలు అంత బ్రెడ్ అంతా కూడా కలిసిపోయి మంచిగా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా అయితే వచ్చిందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా channel. Thanks for watching. Bye bye.